Hi friends, welcome to all time real fact న్యూస్కి స్వాగతం. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, అదేవిధంగా బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. ఈ బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోవడం ఎందుకంటే మన ఛానల్లో పెట్టే ఏ వీడియో అయినా మీకు నోటిఫికేషన్ రూపంలోనే మీ మొబైల్కే వచ్చి చేరుతుంది. తద్వారా మీరు వీడియో అనేది చూడడానికి అవకాశం అనేది ఈజీగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా వీడియోను ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. మీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది తీసుకురావడం అయితే జరిగింది. కాబట్టి వీడియో చూస్తున్న మిత్రులు ఎవరైతే ఉన్నారో వీలైనంత త్వరగా వీడియో అందరూ కూడా షేర్ చేయండి. ఇక్కడ వీడియో ఇన్ఫర్మేషన్ ఒకసారి పరిశీలించినట్లయితే మరో 2 రోజుల్లో ఈ జిల్లాల వారికి పెన్షన్లు పెంపు, mahalakshmi 2500 రూపాయలు జమ. తెలంగాణ రాష్ట్ర సర్కారు రోజు రోజుకి కొత్త కొత్త పథకాలతో దూసుకుపోతున్న తరుణంలో 6 గ్యారంటీల పథకాలైన మొదటగా పెన్షన్కు సంబంధించి పెరిగిన ఆసరా పెన్షన్లు పెంచుతామని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం వాటిని పంపిణీ చేసే దిశగా, అదేవిధంగా mahalakshmiకి సంబంధించి 2500 రూపాయలు పంపిణీ చేసే దిశగా రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక అడుగులు వేయడం అయితే జరుగుతుంది. వీటిని దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మొదటగా ఈ 4 జిల్లాల వారు ఎవరైతే ఉన్నారో ఆదిలాబాద్, ఖమ్మం, వరంగల్, ఇక్కడ నిర్మల్, ఇలా 4 జిల్లాల వారు ఎవరైతే ఉన్నారో వారికైతే పెన్షన్ అనేటివి మొదటగా విడుదల చేయాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. వీటిని దృష్టిలో ఉంచుకొని పెరిగిన పెన్షన్లు 4016 రూపాయలు, 6016 రూపాయలు పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఈ జిల్లాల వారికి మొదటగా పైలట్ ప్రాజెక్టు కింద జమ చేయాలని కూడా పేర్కొనడం జరిగింది. ఇక మహిళలకు సంబంధించి 2500 రూపాయలు మనకు 6 గ్యారంటీల పథకాలలో భాగంగా వారికి ఇస్తామని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం అయితే మరో 2 రోజులు అంటే ఆగస్టు 15వ తారీఖు నుండి మహిళలకు కూడా 2500 రూపాయలు 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క మహిళా ఆడబిడ్డలకు తెలంగాణ రాష్ట్ర సర్కారు 2500 రూపాయల చొప్పున వారి యొక్క ఖాతాలో జమ చేయాలని కూడా కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. వీటిని దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర ప్రభుత్వం అయితే వాటికి సంబంధించిన అర్హతలు, అదేవిధంగా మరి ఎంతమందికి ఇవ్వాలి అని ప్రభుత్వం అయితే కీలక ఉత్తర్వులు అయితే ఈరోజు లేదా రేపు ఉదయం వరకు కల్లా వీటికి సంబంధించిన అర్హతలు, అప్లికేషన్ సంబంధించి అన్నీ కూడా ప్రభుత్వం అయితే విడుదల చేసే అవకాశాలు అయితే ఉన్నాయని ప్రాథమిక సమాచారం. ఏది ఏమైనా మహిళలకు సంబంధించి 2500 రూపాయలు మరో 2 రోజులు అమలు కానున్నాయి. పెన్షన్లకు సంబంధించి కూడా ఈ జిల్లాల వారికి అయితే పెన్షన్ అనేది భారీ సంఖ్యలో 4016 రూపాయలు, 6016 రూపాయలు పెరిగి వారి యొక్క ఖాతాలో జమ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరి ఈ పెన్షన్ అనేది మరి ఆగస్టు నెల పెన్షన్ అనేది ఆగస్టు నెల పెన్షనా మరి సెప్టెంబర్ నెల పెన్షన్ అనేది ఇంకా ప్రభుత్వం మీద ఎటువంటి క్లారిఫికేషన్ అయితే ఇవ్వలేదు. ఏది ఏమైనా దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం అయితే మీకు వీడియోలో అందించబడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. Thank you, thank you all.